Hi, welcome to Arora IAS Academy. ఈ నవంబర్ 23న రాజ్ నాధ్ సింగ్ గారు డిఫెన్స్ మినిస్టర్ చేసిన ఒక స్టేట్మెంట్కి సంబంధించి డిస్కషన్ జరుగుతూ ఉంది. అయితే దానికన్నా ముందు ఈ సింధు అనే వర్డ్కి మనకి మధ్య ఉన్న అనుబంధం గురించి ఒకసారి మాట్లాడుకుందాం. సింధు సివిలైజేషన్, సింధు నాగరికత. ఈ సింధు నాగరికతలో హరప్ప, మొహంజదారో, చన్హుదారో ఈ 3 సిటీస్ కూడా ఉన్నాయండి. అవి ఇప్పుడు ప్రజెంట్ పాకిస్తాన్లో ఉన్నాయి. అలాగే సింధ్ అంటే ఇండియా, అంటే ఆ సింధు అనే పేరు నుండే మన ఇండియా కానీ హిందూ అనే నేమ్స్ కానీ డిరైవ్ అయ్యాయి. అలాగే ఇంకొక అనుబంధం ఈ సింధు అనే పదంతో మనకు 1947లో ఇండిపెండెన్స్ వచ్చింది, ఇండియా పాకిస్తాన్ సెపరేట్ అయ్యాయి. కానీ మన జనగణమన గీతంలో ఇప్పుడు కూడా పంజాబ్ సింధు గుజరాత్ మరాఠ ద్రావిడ ఉత్కల బంగా అనే లైన్ కనిపిస్తూ ఉంటుంది. అంటే దీనికి అర్థం ఏంటంటే ఈ సింధు అనేది అఫీషియల్గా పార్టీషన్ అయి పాకిస్తాన్లోకి వెళ్ళిపోయినా సరే మన వాళ్ళకి అది ఒక రకమైన అంటే ఎమోషనల్. సింధు అనే ఒక పదం, సింధు అనే ప్రాంతం ఒక ఎమోషన్. ఇప్పుడు మన రక్షణ మంత్రి డిఫెన్స్ మినిస్టర్ రాజ్ నాధ్ సింగ్ గారు అన్న స్టేట్మెంట్ ఏంటి? సింధు అనే ప్రాంతం భూభాగం మన ఇండియాలో లేకపోవచ్చు, కానీ సింధు ప్రజలు అక్కడ ఉన్న ఆ నాగరికత కానీ చరిత్ర కానీ సంస్కృతి కానీ మన భారతదేశంలోని భూభాగం అనే చెప్పారు. ఇది ఎప్పుడు చెప్పారు? మన 23 నవంబర్లో ఈ సింధీ సంబంధించిన మీటింగ్ అంతా ఢిల్లీలో జరిగింది. అయితే ఆ స్టేట్మెంట్ కాకుండా అనదర్ స్టేట్మెంట్, చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చారండి. ఇచ్చింది వేరే పర్సన్ అయితే అది వేరేగా ఉన్నాం, బట్ ఇచ్చింది ఎవరు? Defence minister. ఏం చెప్పారు? ఏమో ఫ్యూచర్లో బార్డర్స్ చేంజ్ అవ్వచ్చు, ఆ రీజన్ మరలా ఇండియాలోకి రావచ్చు అని చెప్పారు. రాజ్ నాధ్ సింగ్ గారు స్టేట్మెంట్ బేస్ చేసుకుని కానీ, ఒకవేళ ఫ్యూచర్లో ఆపరేషన్ సింధు 2 ద్వారా కానీ ఆ ల్యాండ్స్ని మనం కాంక్వర్ చేస్తామేమో అనిపిస్తుంది. అంటే లైక్ యుగోస్లేవియా అనే కంట్రీ ఉంది ఇదివరకు. ఆ యుగోస్లేవియా ఎవరికి వాళ్ళు ఇండిపెండెన్స్ డిక్లేర్ చేసుకోవడం ద్వారా అక్కడ యుగోస్లేవియా కంట్రీ లేదు. అలాగే ఇప్పుడు పాకిస్తాన్లో సింధు సెపరేట్ స్టేట్ అయిపోయింది అనుకోండి, పంజాబ్ సెపరేట్ స్టేట్ అయిపోయింది అనుకోండి, ఇలా ఎవరికి వాళ్ళు సెపరేట్ స్టేట్స్ అయిపోతే అక్కడ పాకిస్తాన్ అనేది కూడా చూద్దాం. ఈ ఇష్యూ ఎంతవరకు వెళ్తుందో మనం వెయిట్ చేద్దాం. Okay, thank you very much.